హలో అందరికీ, నేను ఈరోజు పిల్లల్ని తీసుకుని కోరుకొండ తీర్థం వెళ్ళాము. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి తీర్థం జరుగుతుంది. 4 డేస్ నుంచి జరుగుతుంది. ఫస్ట్ డే అయితే చాలా జనం ఉంటారు, అందుకని వెళ్ళలేదు. ఈరోజు కొద్దిగా ఖాళీగా ఉంటుంది. థర్డ్ డే, ఫోర్త్ డే ఖాళీగానే ఉంటుంది. మళ్ళీ ఫిఫ్త్ డే ఫుల్ అయిపోతారు. మెట్లన్నీ పైకి ఎక్కుకుంటూ వెళ్ళి అక్కడ దర్శించుకోవాలి లక్ష్మీ నరసింహస్వామి. ఎవరైనా చూసారా మీరు కోరుకొండలో లక్ష్మీ నరసింహస్వామిని? చాలా బాగుంటుంది. చిన్న కొంచెంలో చిన్ని దేవుడు ఉంటారు. ఫస్ట్ డే అయితే ఇలా రథం కూడా కదులుతుంది. మా వారికి ఇక్కడే డ్యూటీ కాబట్టి రథం వీడియో కూడా తీశారు. చాలా రష్గా ఉంటుంది, అందుకని ఫస్ట్ డే వెళ్ళము పిల్లల్ని తీసుకుని. ఇంకా పైకి ఎక్కిన తర్వాత అయితే ఇలా ఉంటుంది గుడి మొత్తం. పైనుంచి చాలా బాగుంటుంది వ్యూ అయితేని. గుడి లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి వీడియోస్ తీయలేదు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎప్పుడైనా కోరుకొండ తీర్థం చూసారా లేదా కామెంట్ చేయండి.